అది కోతి.
కాయరే కోతి.
ఉప్పు.
Hello guys, welcome back to Travel with Nazeer YouTube channel. ఏంటి వీడు బండి మీద ఉండాల్సిన కిచెన్లో ఉన్నాడు అనుకుంటారా? ఏం లేదు గాయ్స్, సండే ఉంది, ఇంట్లో వాళ్ళు చికెన్ ఫ్రై చేయమన్నారు. సో మనవంతు సహాయ సహకారాలు అందిద్దామనేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇది నా మీద నేనైతే ప్రయోగం చేయట్లేదు, ఆల్రెడీ మనం చాలాసార్లు వండుకున్నాము, తెలిసిందే కదా. మనం చేపల కూర అదిరిపోతుంది అట్లే, ఇది కూడా అలానే ట్రై చేద్దాం. మరి లేట్ చేయకుండా మనం తెచ్చుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే ఆల్రెడీ ఒక కిలో చికెన్ తెచ్చుకున్నా, అందులో సగం నేనే తింటాను, అది వేరే విషయము. మీరు కామెంట్లు పెట్టద్దండి దయచేసి. పసుపు, ఉప్పు, కారం, ginger paste, chicken masala and coriander powder, ఇవైతే మన ఇంగ్రీడియంట్స్. ఆల్సో లైట్గా పెరుగు, చిన్న హాఫ్ నిమ్మకాయ. ఇది మన ఈరోజు వంట వార్పు ప్రోగ్రాము, ఓకేనా? సో ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలెడదాం. ముందుగా నేనైతే జింజర్ పేస్ట్ వేసుకుంటున్నా గైస్. జింజర్ పేస్ట్ తర్వాత లైట్గా కారం వేసుకుందాం. మనం రాయలసీమ కదా, సో లైట్గా ఏముండదు కారం అంది. దీంతో పాటు మనమైతే కొద్దిగా ఉప్పు వేసుకుందాం, నో ప్రాబ్లం. లైట్గా పసుపు, కొద్దిగా కొరియాండర్ పౌడర్, లైట్గా చికెన్ మసాలా. మసాలా ఎక్కువ వాడకూడదు,
కై చాచా
ఓకేనా?
కై కర్ చాచా
అండ్ ఆల్సో అన్నిటికన్నా ఇంపార్టెంట్, ఇది బాగా కలవాలి కదా. సో మనమైతే
చాచా కై కర్ రే.
లైట్గా కొద్దిగా గడ్డ పెరిగేసుకుందాం. ప్రజెంట్కి అయితే ఇంత చాలు గైస్. ఇవన్నీ వేసుకున్న తర్వాత నేనైతే హ్యాండ్ వేసి చేస్తున్నా, ఎందుకంటే నీట్గా వాష్ చేసుకున్నాం ఆల్రెడీ. సో ప్రతి పీస్కి బాగా, ఓకేనా, బాగా కలిసేలా మీరైతే అన్ని పీసులకి నీట్గా కలుపుకోండి. దానికోసం అయితే కొద్దిగా పెరుగు వేసుకోండి, అన్నిటికీ కలుస్తాయి, నీట్గా మిక్స్ అవుతుంది.
ఇలా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ మీరు కుకింగ్ స్టార్ట్ చేయకముందు ఇలా అంతా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. నీట్గా మ్యారినేట్ చేసుకోండి ఒక half an hour or forty five minutes. మీరు ఎంత బాగా మ్యారినేట్ చేసుకుంటే అంత బాగా పీస్కి మసాలా అనేది మనకు నీట్గా టచ్ అవుతుంది. సో మీరు తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్ ఉంటుంది. లేకపోతే ఏముంటుందంటే జస్ట్ ఏదో వేడి నీళ్ళలో తెలుసు కదా ఉడికించుకుని తింటున్నట్టు ఉంటుంది ఆదిమానవులాగా. మనము రెండు వేల ఇరవై ఐదు ఏఐ యుగంలో ఉన్నాము. సో మన కుకింగ్ హ్యాబిట్స్ కూడా అలానే ఉండాలి. లైట్గా అయితే ఆయిల్ కూడా వేసుకోండి గైస్. ఆయిల్ వేసుకుని ఇంకోసారి ఇంకో రౌండ్ బాగా అయితే మిక్స్ చేసుకోండి. And then keep it aside. So అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కలుపుకున్నాం మనము. కలుపుకునేసి ఇదిగో ఇలా అయితే రెడీగా మిక్స్ చేసి పెట్టుకున్నాము. సో దీన్ని ఒక థర్టీ మినిట్స్ వదిలేద్దాము. ఈ థర్టీ మినిట్స్ మీరు ఎక్కడికి వెళ్ళొద్దండి, నా ఛానల్లో వేరే వీడియోస్ చూసుకోండి. కొద్దిగా కేరళకి వెళ్ళాను మొన్న. ఇది దయ చూపించండి అయ్యా నాలాంటి వాడి మీద ఎందుకు అలా చేస్తారు? ఎవరెవరినో ఫేమస్ చేస్తారు. ఇక్కడ అన్ని పనులు చేస్తున్నాం, ఇక్కడ దొబ్బించుకుంటున్నాము తెలుసా మీకు. Monday to Friday, Saturday Sunday. ఇంకెప్పుడు మేము డిసెంబర్లో పోతున్నాం గైస్. మీరు రావాలనుకుంటే రావచ్చు. ఎక్కడికి పోతున్నాం ఇంకా డిసైడ్ అవ్వలేదు, కానీ పోతున్నాం. సో అది మా టూర్ అప్డేట్ అయితే. మా వాళ్ళు అరకు వెళ్దాం అంటున్నారు, బట్ అంతసేపు నేను బయటికి వెళ్ళి వస్తాను, ఒక ఫార్టీ మినిట్స్ మళ్ళీ వస్తాను. సో మనకు సరిపడినంత ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాము ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా. అండ్ ఆల్సో కొద్దిగా మెంతులు అండ్ కొత్తిమీర, ఒక రెండు ఆరు మూడు మిరపకాయలు అండ్ ఒక హాఫ్ లెమన్. కొద్దిగా ఆయిల్ వేసి చేసుకుందాం గాయస్, ఎందుకంటే మనం ఆనియన్ని బాగా డీప్ ఫ్రై చేసుకుందాము. మామూలు ఫ్రై కాకుండా బాగా డీప్ ఫ్రై చేసేసుకుని అది బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత it is followed by మన మెయిన్ ఐటము. ఇదైతే ఇప్పుడే మన కాంపౌండ్లో పెరిగిన ఫ్రెష్ కరివేపాకు జస్ట్ తీసేసుకుని చూశారు కదా, మంచి
గుంట మంచి పొంగు మీద ఉంది.
కొద్దిగా గ్యాస్ అయితే తగ్గించేసుకున్నాం. ఆయిల్ అయితే ఫుల్గా ఇదే హీట్ అయింది గైస్. ఇప్పుడు మనమైతే ఆనియన్ అయితే వేసేసుకున్నాము.
బస్లే.
వర్త్ వర్త్, మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
Okay.